వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు dhanassu rashi phalalu. dhanassu rashi విపరీతమైన ధైర్యం అండి ఈసారి. అసలు ఎవడు ఎదుర్కోలేరండి. ఊరు నాయనో ఏం ధైర్యం రా, నీకు దేవుడు దయ ఉందిరా బాబు అంటే అసలు చెప్పలేనండి. విపరీతమైన ధైర్యం, ఎక్కడ లేనంత ధైర్యం, మన జీవితాలు మార్చేంత ధైర్యం వస్తుంది ఈసారి మీకు. అంటే ఆలోచనలు వచ్చేస్తాయి, ఇది చేసేద్దాము అది చేసేద్దాము, పెద్ద పెద్ద ఐడియాలు, పెద్ద పెద్ద స్కెచ్లు వేసి రెడీ పెట్టేసుకుంటారు మీరు ఈసారి. అస్సలు భయం అనేది లేదు, భయం అనేది పక్కన పెట్టేసి ఇసిరేస్తారు. సార్ మీరు ఏదనుకుంటే చేయగలుగుతారు ఈ నెల, ఈ మాసం. కాబట్టి మీరు ఎప్పటి నుంచో భయపడుతూ భయపడుతూ నేను ఏం చేయలేకపోతున్నాను, నేను ఇలానే ఉండిపోయాను అనుకునే వాళ్ళకి కొంచెం ధైర్యం తీసుకొచ్చే మాసం కాబట్టి ఏమైనా చేయాలనుకుంటే చేసి పడేయండి. వస్తే వచ్చింది, పోతే పోయింది, పోతే లక్ష పోద్ది, వస్తే కోటి రూపాయలు వస్తాయి. అయితే ఏంటి, వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, ఫేస్ చేద్దాం. సక్సెస్ అయినా ఒప్పుకుంటా, ఫెయిల్యూర్ అయినా ఒప్పుకుంటా, ఓటమైనా విజయమైనా చాలా కూల్గా తీసుకుంటారు ఈసారి dhanassu rashi వాళ్ళు. సో ఇక్కడ పాయింట్ ఏంటి, dhanassu rashi అంటే ఆధ్యాత్మికత, పాజిటివ్, దేవుడు, నమ్మకం, ఒక స్పిరిచువల్ పర్సన్ అండి. ఒక dhanassu rashi వ్యక్తి అంటే dhanassu రాశిని వ్యక్తిని చూడంగానే ఆడు బొట్టు పట్టుకొని ప్లెయిన్ షర్ట్ వేసుకొని చాలా జాగ్రత్తగా, చాలా పద్ధతిగా, చాలా పాజిటివ్గా మాట్లాడతాడు. మంచి మనిషి ఎవరయ్యా అంటే నేను చెప్పేది dhanassu rashi వాడు. ఎవరికి హాని చేయాలని చూడడు, అందరి మంచి కోరుకుంటాడు, వాడి ఫ్యామిలీని బాగా చూసుకోవాలనుకుంటాడు, వాడి అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య అందరినీ బాగా చూసుకుంటాడు. వాడికి మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి, వాడి జీవితంలో బాగా సాధిస్తాడు, ఉన్నత స్థితికి కూడా వెళ్తాడు. కష్టం కంటే అదృష్టం బాగా కలిసి వచ్చే రాశి dhanassu rashi. ఇప్పుడు ఆలోచనల గురించి మాట్లాడదాం. ఎక్కడ లేని ఆలోచనలు వస్తాయండి. ప్రపంచమంతా ఇట్లా జరుగుతుంది, ప్రపంచమంతా ఇటు జరుగుతుంది, ఇదంతా దేవుడి వల్ల జరుగుతుంది, దేవుడే సృష్టిని మొత్తం కనిపెట్టాడు, నేను ఇవాళ ఇలా ఉన్నానంటే దేవుడే కారణము, నా నేను ఇలా ప్రవర్తించాను, ఇన్ని తప్పులు చేశాను కాబట్టి ఇంత అనుభవిస్తున్నాను, ఇది ఇది మంచి పనులు చేసి ఈ మంచి పనులు చేశాను, ఇక్కడ అన్నదానాలు చేశాను కాబట్టి ఇవాళ ఈ మంచి స్థితిలో ఉన్నాను. ఇలాంటి ఆలోచనలు వస్తాయండి. అసలు భయం లేదు, దేవుడి మీద విపరీతమైన నమ్మకం, దేవుడికి రుణపడి ఉంటాడు, దేవుడు పాదాల దగ్గరే ఉంటాడు విపరీతంగా. దేవుడు ఆ వైభోగం, ఆ వైభవం అసలు he will show his gratitude towards God.
He will take his two hands and bow before God for giving such a great life. అంటే దైవ ఆరాధన అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఈ మాసం. తర్వాత ఇంకోటి, వీళ్ళకొక ఆర్థిక పరంగా మాట్లాడితే సేవింగ్స్ పట్ల వీళ్ళకి ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది. అంటే నేను ఇంత సంపాదించేస్తున్నాను, కొంచెం మిగుల్చుకోవాలి, ఒక సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి ఒక ఎఫ్డి పెట్టేద్దాము, ప్రతి నెల ఇంట్రెస్ట్ వస్తుంది. అనవసరమైన ఖర్చులు ఏమైనా వస్తే మన పరిస్థితి ఏంటి, హాస్పిటల్ బిల్లు కట్టాలి కదా, ఏదైనా సినిమా చూడాలంటే డబ్బులు కావాలి, అంటే ప్రతిదానికి లెక్కలేసి ఒక నాలుగైదు హుండీలు రెడీ చేసుకున్నట్టు ఒక నాలుగైదు ఫిక్స్డ్ డిపాజిట్లు, లేకపోతే ఇంట్లోనే జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం. ఏ రోజు ఏ కష్టం వస్తుందో తెలీదు, అన్ని ట్రిప్స్కి కెమెరా కొనాలి, ల్యాప్టాప్లు కొనాలి, ప్రతిదానికి డబ్బులు రెడీ చేసి జాగ్రత్త ఆ ప్లానింగ్ అదంతా చేసుకుంటాడనమాట. అంటే ఈ సంవత్సరానికి కావాల్సిన ప్లానింగ్ అంతా ఈ మాసంలో చేస్తాడు. ఈ సంవత్సరం అంతా ఈ ప్లానింగ్లోనే ఉంటాడు వీడు. అంటే చైతన్యం అనేది వీడికి సేవింగ్స్ పట్ల ఉంటుంది, ఫ్యామిలీ పట్ల ఉంటుంది. ఎందుకంటే వీడికి అర్థమైంది ఒకటి, దమ్ము ధైర్యం వచ్చేసింది, దేవుడు సాయం చేస్తున్నాడు, డబ్బు వచ్చేస్తుంది. ఈ డబ్బుని ఎలా కాపాడాలి, ఈ డబ్బుని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, మన వ్యాపారాన్ని ఎలా ఆటోమేటిక్ పైకి తీసుకొచ్చేస్తాడు. దేవుడు సాయం ఉంది కదా, వ్యాపారాన్ని పైకి తీసుకొచ్చేస్తాడు, జాబ్లో ప్రమోషన్లు కొట్టేస్తాడు, అన్నీ కలిసి వచ్చేస్తాయి వీడికి. భార్య భర్తలు అంటారు, వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, జరుగుతూనే ఉంటుంది అది, జీవితాంతం కొట్టుకుంటూనే ఉంటారు, మళ్ళీ సర్దుకుపోతారు. కానీ ఈ ప్లానింగ్ ఉంటుంది చూడండి, ఈ ప్లానింగ్ అనేది బాగా చేస్తాడు ఈసారి. ఈ ప్లానింగ్ ఏ లెవెల్లో చేస్తాడంటే ఫ్యామిలీ లెవెల్లో కూడా, ఫ్యామిలీ ప్లానింగ్ కూడా చేసేస్తాడు. వాళ్ళ ఫ్యామిలీని బాగా చూసుకుంటాడు. అక్కకి సంక్రాంతి అక్కకింత ఇవ్వాలి, చెల్లికింత ఇవ్వాలి, అన్నకింత ఇవ్వాలి, తమ్ముడికింత ఇవ్వాలి, వీడికి ఇది పెట్టాలి, ఈ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ చీర పెట్టాలి. ఆ ప్లానింగ్ ప్రతి దానికి ప్లానింగ్ ప్లానింగ్ ప్లానింగ్. ఆస్తులు సమకూర్చడము, ఫిక్స్డ్ డిపాజిట్. తర్వాత ఇదంతా చేసే ప్రక్రియలో వీడికి కమ్యూనికేషన్ అనేది ఎస్టాబ్లిష్మెంట్. ఆ కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్మెంట్, ఆ లింక్ అనేది ఎప్పుడైతే ఏర్పాటు జరుగుతుందో వీడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే కొన్ని అచీవ్మెంట్స్ వీడు చేసిన పని వల్ల వీడు కొన్ని అచీవ్మెంట్స్ రావడం వల్ల కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏదో కొద్ది అచీవ్మెంట్ ఉంది అంటే ఎప్పటి నుంచో నా పని అవ్వట్లేదు అనుకుంటున్నాడు కదా, ఈ పని అవ్వడం వల్ల హ్యాపీగా ఫీల్ అవుతాడు.
సో ధనస్సు రాశి వాళ్ళకి బాగానే ఉంది. మనం అనుకున్నట్టు జాబర్స్కి బాగుంది, వ్యాపారస్తులకు బాగుంది, భార్యాభర్తలు కూడా ఓకే, హెల్త్ కూడా బాగానే ఉంటుంది, హెల్త్ కూడా సపోర్ట్ చేస్తుంది. హెల్త్ కొంచెం ఫండ్స్ అలోకేట్ చేస్తారు, మీరు డబ్బు కొంచెం అట్లా పెడతారు పక్కకి. సో అంతా బాగానే ఉంది. కానీ ధనస్సు రాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా బాగా కష్టపడాలి. ధనస్సు రాశి వాళ్ళు అదృష్టం ఉంటుంది, కానీ కష్టం కూడా ఉండాలి. కష్టం లేకపోతే నిజంగా కష్టం. కాబట్టి కొద్దిగా కష్టపడాలి, కొద్దిగా కష్టపడండి అని చెప్తాను నేను. సో అంతా బాగానే ఉంది, నో నీడ్ టు వరీ. దత్తాత్రేయుని ఆరాధించండి, దత్తాత్రేయుని మర్చిపోవద్దు. ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయానికి వెళ్ళండి, అంతా బాగానే ఉంటుంది. Thank you అండి, thank you so much, ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు ఉంది, రేపు ఒక నాలుగు కార్లు ఐదు కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు.
ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు. ముందు ఆలోచన ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు వంద సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి తొమ్మిది ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.